స్టార్ట్. నిన్న
నిజామాబాద్ పట్టణంలో సెంట్ జేవియర్స్ స్కూల్లో ఈ సంక్రాంతి సందర్భంగా భోగి మంటలు వేస్తూ చిన్నపిల్లల్ని అక్కడ ఉన్నటువంటి ఆ స్కూల్ యజమాని నరసింహం మరి అందులో పెట్రోల్ పోయడం, చాలామంది పిల్లలకి ఆ ఫైర్ ద్వారా గాయాలైనాయి. ఒక అమ్మాయి, ఒక చిన్నారికి మొత్తం బ్యాక్ అంతా కూడా, ఒక సైడ్ అంతా కూడా మరి బర్న్ అయింది. ఎందుకంటే ఒక బాధ్యత కలిగినటువంటి విద్యా సంస్థను నిర్వహిస్తున్నప్పుడు అసలు ఆ పిల్లలకి అట్లాంటి దానికి ముఖ్యంగా ఎవరైనా కామన్ సెన్స్ ఉన్నవారు ఎవరైనా పెట్రోల్ పోస్తారా మంట మండడానికి? కాబట్టి అతని మీద చాలా సీరియస్ యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి బహుజన లెఫ్ట్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ విద్యా సంస్థ, ఆ సంస్థను కూడా చూస్తే మనం రోడ్డు మీద ఉంటుంది. అది కనీసం ఒక వ్యాపార సముదాయానికి కూడా పనికిరానటువంటి బిల్డింగ్ కట్టారు వాళ్ళు. ఒక సాధారణంగా ఒక వ్యాపార సంస్థ నిర్వహిస్తే కనీసం ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ అయితే దాని నుంచి సేవ్ చేయడానికి కూడా అట్లాంటి రక్షణ లేనటువంటి బిల్డింగ్ అది. అందులో స్కూల్ నిర్వహిస్తూ ఉన్నారు, అందులో చిన్న పిల్లలు. మరి ఈ విద్యా వ్యవస్థని మానిటరింగ్ చేసేటువంటి డిఈఓ గారు ఏం చేస్తున్నట్టు, దానికి సంబంధించిన అధికారులు ఏం చేస్తున్నట్టు? మరి కాబట్టి వల్ల వీటి మీద తక్షణమే విద్యా సంస్థకు సంబంధించినటువంటి మీద కేసులు పెట్టాలి. ఆ బిల్డింగ్ని, ఎందుకంటే ఆ పిల్లలు వాటికి సంబంధించినటువంటి వాళ్ళందరికీ కూడా విద్యా సంవత్సరం పోకూడదు కాబట్టి ఈ కంప్లీట్ ఈ సంవత్సరం పూర్తయిన తర్వాత ఆ భవనంలో మరి ఆ విద్యా సంస్థ నడవకుండా అధికారులు చర్య తీసుకోవాలి. కాబట్టి దీని మీద తక్షణమే స్పందించి మరి ప్రభుత్వ యంత్రాంగం, ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారు దీన్ని విజిట్ చేయాలి. అక్కడ జరుగుతున్నటువంటి ఇదే కాదు, ఈ నగరంలో ఉన్నటువంటి అనేక విద్యా సంస్థలు, విద్యా సంస్థ విద్యని ప్రైవేటు విద్యా సంస్థ నిర్వహించడం అంటే అది ఒక సామాజిక బాధ్యత. ఎలాంటి ఆదాయాన్ని ఆశించకుండా నడపాల్సినటువంటి ఒక సంస్థని, ఒక ఎన్జిఓ లాగా నడపాల్సినటువంటి విద్యా సంస్థల్ని ఇవాళ నిజామాబాద్ నగరంలో వేల కోట్ల రూపాయలు లాభార్జన ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి ఈ ప్రైవేటు విద్యా సంస్థలకి వ్యతిరేకంగా ప్రజలు పోరాటం చేయాలి, ప్రజాస్వామ్యవాదులు పోరాటం చేయాలి. ముఖ్యంగా ప్రభుత్వము ప్రభుత్వ విద్యా సంస్థల్ని, అంటే ప్రభుత్వ స్కూల్స్ని ఆ గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు ఉన్నటువంటి మరి ప్రైమరీ నుండి డిగ్రీ, పీజీ వరకు కూడా ఈ విద్యా సంస్థలలో అన్ని సౌకర్యాలు కల్పించి అన్ని రకాల సబ్జెక్టులకు సంబంధించిన అధ్యాపకుల్ని నియమించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.